పత్తి పంటలో కలుపు నివారణ మరియు గడ్డి నియంత్రణ ఎలా చేసుకోవాలి? పత్తి పంటలో కలుపు ఎక్కువగా రావడానికి కారణాలు వరుసల మధ్య దూరం ఎక్కువగా ఉండటం మరియు ఖరీఫ్ వర్షాల వలన తేమ ఎక్కువగా ఉండడం, అలాగే అవసరం మించి ఎరువులు వాడటం వలన కలుపు ఎక్కువగా వస్తుంది. పత్తిలో కలుపు మొదటి అరవై రోజుల్లోపు తీయకపోతే దిగుబడి డెబ్బై శాతం నుంచి యాభై శాతం వరకు తగ్గుతుంది. కలుపు మొక్కలు పురుగులకు ఆశ్రయం అవుతాయి, అందుకే తొందరగా తీయాలి. ఖరీఫ్లో ఎక్కువ వర్షాల వలన భూమిని సాగు చేయడం కుదరదు, అందుకే గడ్డి మందు వాడాలి. గడ్డి మందు పేరు Pendimethalin ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు శాతం సిఎస్. ఈ మందు ఎకరాకు ఏడు వందల మిల్లీలీటర్లు మాత్రమే వాడాలి. విత్తనాలు పెట్టిన నలభై ఎనిమిది గంటల్లో వాడాలి. ఇది లిక్విడ్ రూపంలో ఉంటుంది. ఈ మందు తేమ ఉన్న భూమిలో వాడాలి. ఇది కేవలం భూమిలో ఉండే గడ్డి విత్తనాలను చంపి నలభై రోజుల వరకు గడ్డి రాకుండా కాపాడుతుంది. ఇది మొలకెత్తిన గడ్డిపై పనిచేయదు. ఈ మందును పత్తి, సోయాబీన్స్, ఉల్లి వంటి పంటల్లో ఉపయోగించండి.